ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత pawan kalyan గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడిన విషయం మనకందరికీ తెలిసిందే. బాలుడిని వెంటనే ఆసుపత్రికి తరలించి వైద్య చికిత్సలు అందిస్తూ ఉన్నారు. తాజాగా వైద్యులు మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితిపై అప్డేట్ ఇచ్చారు. పవన్ చిన్న కుమారుడు మార్క్ శంకర్కు సింగపూర్లోని ఆసుపత్రిలో చికిత్స కొనసాగుతోంది. అగ్ని ప్రమాదం సమయంలో కాళ్లకు కాలిన గాయాలు కావడంతో ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లడంతో వెంటనే ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అత్యవసర వార్డులో ఉంచి చికిత్స అందించారు. ఇక సాధారణ వార్డు కూడా చేర్చిన విషయం తెలిసిందే. మరో 3 రోజుల పాటు ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీయనున్నారట డాక్టర్లు. మరోవైపు వివరాలు తెలిపిన ప్రకారం మార్క్ కోలుకుంటున్నారని తెలుస్తోంది. ఊపిరితిత్తుల దగ్గర పొగ పట్టేయడం మూలంగా తలెత్తే ఆరోగ్యపరమైన ఇబ్బందులపై పరీక్షలు చేస్తున్నామని తెలియజేసిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మార్క్ శంకర్ కోసం ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి గారు, సురేఖ దంపతులు ఇద్దరు సింగపూర్ హాస్పిటల్కి చేరుకున్న విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మార్క్ శంకర్ కోసం మెగాస్టార్ చిరంజీవి గారు చేసిన పనికి అంతా షాక్ అవుతున్నారట. దాదాపు రాత్రి అంతా నిద్రపోకుండా మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీస్తున్నారట మెగాస్టార్ చిరంజీవి గారు. దీంతో pawan kalyan గారు కూడా ఈ విషయం తెలుసుకుని ఎమోషనల్ అయ్యారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు భారత కాలమానం ప్రకారం ఉదయం బుధవారం అత్యవసర వార్డు నుంచి మార్కును సాధారణ స్థితికి తరలించారు. అయితే మరో 3 రోజుల పాటు వైద్యుల పర్యవేక్షణలో పరీక్షలు చేయాల్సి ఉంటుందని ఆసుపత్రి వైద్యులు తెలిపిన విషయం మనకందరికీ తెలుసు.